ఆ మ్యామ్.
సర్వం విస్మయ గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రీజీ గారు, అమ్మ స్వర్ణమాలాంబ గారి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త సప్తఋషుల గారి అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో మరియు ఆది శంకరాచార్య గారి అనుగ్రహంతో, శైలేష్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈ రోజు మనం సర్వం విస్మయ భగవద్గీత సెక్షన్ మొదలు పెడుతున్నాం. ముందుగా ప్రార్థన. రాధా మేడం మూడో అధ్యాయంలో ప్రార్థన చెబుతూ మూడో అధ్యాయంలో పదిహేను పదహారు శ్లోకాలు చదవటానికి వస్తున్నారు. మేడం, సర్వం విస్మయ గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం.
Thank you Uma Sundar madam. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ఆత్మ ప్రణామాలు, రథసప్తమి శుభాకాంక్షలు అందరికీ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయ తపత్ర నేత్ర. येన త్వయా భారతా తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. ప్రసన్న పారిజాతాయ స్తోత్రవైత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచానురమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. కర్మ బ్రహ్మోద్భవం విద్ధిః బ్రహ్మక్షర సముద్భవం. తస్మాత్ సర్వగతం బ్రహ్మః నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్త నానువర్తయతి హయః. అఘాయో ఇంద్రియారామో మోఘం పార్థ సజీవతిః. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః.
కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. మేడం నేను ఏంటి పదిహేను చదివాను, పద్నాలుగు చదివాను?
పదిహేను పదహారు అండి.
కరెక్టే చదివారు.
కాదు కాదు, పదిహేను కరెక్ట్గా చదివాను.
కరెక్ట్ కరెక్టే చదివారు.
ఏవం ప్రవిత్తతం చక్రం నానువర్తి యతీయ యతీహ అగయో ఇంద్రియారామో మాఘం పార్థ స జీవతహి. జై శ్రీకృష్ణ.
గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. నా యొక్క నమస్కారాలు. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. శ్రీ భగవాన్ ఉవాచ కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞ యజ్ఞే ప్రతిష్ఠితం. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హ్యయః. అఘూరి అఘూయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి సజీవతి. జై శ్రీకృష్ణ.
ఎవరు లేరా చదవటానికి? సువర్ణ మేడం?
రాలా.
ఆహా, రాలేదండి. మీరు రమా మేడంకి చెప్పేయండి.
ఆహా సరే. ఇప్పుడు పద్నాలుగు అధ్యాయంలో పదో శ్లోకం చదవడానికి రమా మేడం వస్తున్నారు. మేడం సర్వ విస్మయ గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారాలు. మరియు వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనము పద్నాలుగవ అధ్యాయంలో పదవ శ్లోకానికి స్వాగతం పలుకుతూ మనము చదువుకుందాము.
జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః. గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ.
రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజః సత్వం తమశ్చైవ తమః సత్వం రజస్తథా. రజః రజో గుణము, తమః తమో గుణము, చ మరియు, అభిభూయ అధిగమించి, సత్వం సత్వగుణము, భవతి ప్రధానమైనదిగా అవుతుంది. భారత ఓ భరత వంశీయుడా, రజః రజోగుణము, సత్వం సత్వగుణము, తమః తమో గుణము, చ కూడా, ఏవ ఆ విధంగా, తమః తమో గుణము, సత్వం సత్వగుణము, రజః రజోగుణము, తథా ఈ విధముగా. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజః సత్వం తమశ్చైవ తమః సత్వం రజస్తథా. ఓ భరతవంశీయుడా, ఒక్కొక్కప్పుడు సత్వగుణము రజస్తమో గుణాలను ఓడించి ప్రధానమైనదిగా అవుతుంది. మరొకప్పుడు రజోగుణము సత్వగుణము మరియు ఓడిస్తుంది. వేరే సమయాలలో తమో గుణము సత్వ రజోగుణాలను ఓడిస్తుంది. ఈ రకంగా ఆధిపత్యము కొరకు సర్వదా పోటీ జరుగుతూనే ఉంటుంది. అంటే ఓ అర్జున, రజస్తమో గుణములను అణిచి సత్వగుణము వృద్ధి చెందును. అదే విధముగా సత్వగుణములను మరియు సత్వ తమో గుణములను అణిచి రజోగుణము వృద్ధి చెందును. అదే విధముగా సత్వ రజోగుణములను అణిచి తమో గుణము వృద్ధి చెందును. అంటే ఈ ఉన్నటువంటి ఈ మూడు గుణాల మూడు గుణాలలో రజోగుణము, సత్వగుణము, తమో గుణము. ఒకసారి తమో గుణము ఎక్కువైన తర్వాత అది దాని తర్వాత ఒక్కొక్కసారి రజోగుణం ఎక్కువ అవుతుంది. రజోగుణము ఎక్కువైన తర్వాత తమో గుణం ఎక్కువ అవుతుంది. అందుకే మనిషి ఒక్కొక్కసారి అందరూ ఒకే రకంగా ఉండరు చూడండి. పోయినసారి బాగానే ఉన్నాడు, ఈసారి ఏమైందో మళ్ళీ ఒకసారి ఏమో కావాలంటాడు, ఒకసారి ఏమో వద్దంటాడు. ఇదేంటి నువ్వు వద్దు కావాలంటేనేగా నేను తీసుకొచ్చాను బజార్ నుండి, మళ్ళీ ఇప్పుడు వద్దామంటే నాకు కావాలి, నాకు వద్దనిపిస్తుంది ఇప్పుడు, అందుకే వద్దని చెప్తున్నాను. ఈ విధంగా మాట్లాడతారు. అంటే అక్కడ గుణాలు మారిపోతున్నాయి అన్నమాట. అంటే తమో గుణం ఏ విధంగా, తమో గుణమేమో తీసుకురమ్మని చెప్తుంది, ఇంకా ఇది సారీ రజోగుణమేమో తీసుకురమ్మని చెప్తుంది.
మారిపోతుంటాయి. అవును. రజోగుణం తీసుకురమ్మంటున్నారు.
అవునా, తమో గుణమేమో ఎందుకు తెచ్చా, నీకు అవసరమా ఇది, తెమ్మన్నంత మాత్రం తీసుకొస్తావా, అలా అందుకే ఇక్కడ చెప్పడం జరిగింది ఏమంటే రజస్తమో గుణములను అణిచివేసి సత్వగుణం వస్తుంది. సత్వగుణము మరియు తమో గుణములను అణిచి రజోగుణము వస్తుంది. మరి అదే మాదిరిగా సత్వ రజోగుణములను అణిచి తమో గుణము వృద్ధి చెందుతుంది అని చెప్పడం జరిగింది అనమాట. శ్లోకం చెప్తున్నాను మ్యామ్. రజః
రజః
తమః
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 చ అభిభూయ
చ
చ అభిభూయ
సత్వం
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 భవతి భారత.
భవతి
భవతి భారత.
రజః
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 సత్వం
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 తమః
తమః
చ ఏవ
చ మళ్ళీ చెప్పండి.
చైవ
చ ఏవ
చ
ఏవ
తమః సత్వం
తమః సత్వం
సత్వం
రజః తథా.
రజః
రజః
తదా.
తదా.
రజస్తమశ్చాభిభూయ సత్వం
రజస్తమశ్చాభిభూయ సత్వం
భవతి భారత.
భవతి భారత.
భవతి భారత.
రజః సత్వం తమశ్చైవ
రజః సత్వం
రజః సత్వం తమశ్చైవ
తమః సత్వం రజస్తథా.
తమః
తమః
సత్వం రజస్తథా.
చదవచ్చు మ్యామ్.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్దశోధ్యాయః.
పదో పదో శ్లోకం పద్నాలుగో
గుణత్రయ విభాగయోగః.
చెప్పండి ఒకసారి సువర్ణ మ్యామ్.
మేడం
సువర్ణ మేడం
ఒక్కసారి చెప్ ఒక్కసారి చెప్పండి.
ఒకసారి చెప్పాలా? సరే సరే ఓకే చెప్పండి. రజస్తమాంశ్యభీభూయ
రజస్తమాంచ
రజస్తమచ్చాభిభూయ
సత్వం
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 భవతి భారత.
భవతి భారత.
భవతి భారత.
రజః సత్వం
రజః సత్వం
రజః సత్వం
తమశ్చైవ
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 తమః సత్వం
తమః సత్వం
తమః సత్వం
రజస్తథా.
రజస్తదా.
రజస్తథా. Okay madam, thank you.
Okay, పర్లేదు, చెప్పండి మేడం.
ఇప్పుడు ఇప్పుడే వచ్చింది.
అదే అదే అదే.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్దశోధ్యాయః. గుణత్రయ విభాగయోగః. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తదా. అర్జున, ఒకప్పుడు రజస్తమో గుణాలు అణిచి సత్యము, మరొకప్పుడు సత్య సమోగుణాలను మించి తమో గుణాలు మించి రజోగుణం, ఇంకొకప్పుడు సత్వ రజోగుణాలు గెలిచి తమోగుణం ఆధిపత్యము వహిస్తుంటాయి.
గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు.
జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ
నమస్కారం.
నమస్తే మేడం.
నమస్తే. ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్ భగవద్గీత గుణత్రయ విభాగ యోగః. రజస్తమ చ బిభూయో భూయో సత్వం భవతి భారత. రజస్తత్వం తమాచవ తమచైవ తమసత్వహం రజస్తః. అర్జున, ఏ వ్యక్తిలోనైనా నీ సరే అన్ని గుణాలు కలిసే ఉంటాయి. వాటిలో సత్వగుణము ప్రబలమై రజస్తమో గుణాలను క్రిందికి తో తొక్కగలిగితే అప్పుడు సత్వగుణము క్రియాకారి అయి జ్ఞానశక్తి, సుఖ సుఖ శక్తి మొదలైన లక్షణాలను వ్యక్తము వ్యక్తము చేయగలుగుతుంది.
ప్లీజ్ ఒక సెకండ్.
రజోగుణము ప్రబలమై సత్ సత్వ తమో గుణాలను క్రిందికి తొక్కగలిగితే అప్పుడు రజోగుణము కార్యకారి అయి క్రియాశీలత్వది లక్షణాలను వ్యక్తము చేయగలుగుతుంది. అలాగే తమో గుణము ప్రబలమై సత్వ రజోగుణాలను క్రిందికి తొక్కగలిగితే అప్పుడు తమో గుణము క్రియాకారి అయి సో సోమరితనము వంటి లక్షణాలను వ్యక్తము చేయగలుగుతుంది. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీ
జై శ్రీకృష్ణ.
నేను చెప్తాను. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవాన్ ఉవాచ రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజః సత్వం తమశ్చైవ తమః సత్వం రజస్తదా. ఓ అర్జున, రజస్త రజస్తమో గుణముల నుంచి సత్వగుణము వృద్ధి చెందును. సత్వ తమో గుణముల నుంచి రజోగుణము వృద్ధి చెందును. అట్లే సత్వ రజ రజో గుణముల నుంచి తమో గుణము వృద్ధి యగును. జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజసత్వం తమశ్చైవ తమస్తత్వం రజస్తథా. ఓ అర్జున, రజస్తమో గుణములనణచి సత్వగుణము వృద్ధి చెందును. సత్వతమో గుణములనణచి రజోగుణము వృద్ధి చెందును. అట్లే సత్వ రజోగుణములనణచి తమో గుణము వృద్ధి అగును. జై శ్రీకృష్ణ.
జై శ్రీ
జై శ్రీ.
అవును, అంటే రజోగుణము ప్రధానమైనదిగా అయినప్పుడు సత్వగుణము, తమో గుణము ఓడిపోతాయి. అదేవిధంగా సత్వగుణము ప్రధానమైనదిగా అయినప్పుడు రజస్తమో గుణాలు ఓడిపోతాయి. అంటే ఇక తమో గుణము ప్రధానమైనదిగా అయినప్పుడు రజోగుణము సత్వగుణము ఓడిపోతాయి. ఈ పోటీ సర్వదా జరుగుతూనే ఉంటుంది నిత్యం మనిషిలో. ఇప్పుడు అందరూ అదే కదా, అన్ని గుణాలను కలిగి ఉన్నారు. ఏ ఒక్కరు ఒకే గుణానికి అక్కడ పాటుపడి లేరు. సత్వగుణము ఏ ఒక్కరి అని కాదు, తమో గుణము ఏ ఒక్కరు అని కాదు, మరియు రజోగుణము ఏ ఒక్కరు అని కూడా కాదు. మూడు గుణాలు మనుషుల్లో కనిపిస్తూనే ఉన్నాయి, మార్పు వస్తూనే ఉంటుంది. అంటే అందుకే నిజంగా కృష్ణ భావనలో ప్రగతిని సాధించే ఉద్దేశము కలిగిన వాడు ఈ మూడు గుణాలను దాటాలి. రజోగుణము దాటాలి, తమో గుణము దాటాలి, మరియు సత్వగుణం కూడా దాటాల్సి ఉంటుంది. అంటే ఏదో ఒక ప్రత్యేక గుణ ప్రాధాన్యము మనిషి వ్యవహారాలు, కార్యకలాపాలు, భోజనాది విషయాలలో ప్రకటమవుతూ ఉంటుంది. ఇవన్నీ తర్వాత అధ్యాయాలలో కూడా మనకి ఇంకా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కానీ మనిషి కోరుకుంటే సాధన ద్వారా సత్వగుణాన్ని పెంపొందించుకొని ఆ విధంగా రజస్తమో గుణాలను ఓడించగలుగుతాడు. ఎప్పుడు మనిషి తలుచుకుంటే, మనిషి తలుచుకుంటే ఆధ్యాత్మికంగా తను ఎదిగితే వీటిని అధిగమించగలడు అని చెప్తున్నాడు. అంటే అదే విధంగా అతడు రజోగుణాన్ని ఎంచుకొని సత్వగుణాన్ని తమో గుణాన్ని ఓడించగలుగుతాడు. రజోగుణం యొక్క లక్షణాలు ఏంటి అని మనం చదువుకున్నాము. చాలా మంచి లక్షణాలు ఉంటాయి అన్ని రజోగుణంలో. లేదా తమో గుణాన్ని పెంచుకొని సత్వ రజోగుణాలను ఓడించగలుగుతాడు. ఈ మూడు ప్రకృతి గుణాలు ఉన్నప్పటికీ మనిషి స్థిర నిశ్చయుడైతే సత్వగుణాన్ని పొంది ఆ తర్వాత సత్వగుణాన్ని కూడా దాటి వసుదేవ స్థితి, ఆ భగవంతుని యొక్క స్థితి అని పిలువబడేటటువంటి విశుద్ధ సత్వగుణంలో నెలకొనగలుగుతాడు. ఆ స్థితిలో అతడు భగవద్ జ్ఞానాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. ప్రత్యేక కార్యాల ప్రదర్శనను బట్టి మనిషి ఏ గుణంలో నెలకొన్నాడో తెలుసుకోవచ్చును. అంటే మనము చదువుకోవడం అనేది కూడా జరిగింది. సత్వగుణంలో మనిషి ఏ విధంగా ఉంటాడు, రజోగుణంలో మనిషి ఏ విధంగా ఉంటాడు, మరియు తమో గుణంలో మనిషి ఏ విధంగా ఉంటాడు అనేది కూడా మనం చెప్పుకున్నాం ఇవన్నీ. కాబట్టి అవన్నిటిని అధిగమించినప్పుడు ఈ భగవంతుని యొక్క వసుదేవ స్థితికి వచ్చినప్పుడు అతను ఏ విధంగా ఉంటాడు అనేది కూడా మనము తెలుసుకోవచ్చు. ఓకే, జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం గీతా మహత్యం చెప్తున్నామా?
ఓకే మేడం, ఎవరు చెప్తారు? నేను చెప్పనా? ఎవరైనా చెప్తారా?
స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేయనా?
సరే.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత మాహాత్మ్యం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ యః ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామాపరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారామలనాశనం. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యేః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా ద్వినిసృతా భారతామృత సర్వస్వం విష్ణుర్వోక్తాద్వినిసృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దుగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యకంతస్య దేవస్య సేవ ధరో.
మేడం. భగవాన్ పరమేశానా భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యారసక్తః సదా సముక్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శన్న కుర్వంతి నళినీదళమంభసా. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠా ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాల గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః సహాయో.
మేడం, నేను చదువుతా. సహాయో జాయతే శీఘ్రం ఎత్ర గీతా ప్రవర్తతే ఎత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్ర అహం నిశ్చితం పృథ్వీ నివాసామి సదైవ హి. గీతా శ్రేయోహం తిష్టామి గీతా మే చొత్తం గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిన్ లోకాన్ పాలయామ్యహం. గీతా మే పరమా విద్య బ్రహ్మరూపా నా సంశయః. అర్ధమాత్రాక్షరా నిత్య స్వానిర్వాచ పదాత్మికా. చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతో అర్జునం. వేదాత్రాయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా. యష్టో దశా జపే నిత్యం నరో నిశ్చల మానసః. జ్ఞానసిద్ధిం సా లభతే తతో యాతి పరం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదార్థం పాఠమాచరేత్. తదా గోదానజం పుణ్య పుణ్యం లభతే నాత్ర సంశయః.
త్రిభాగం పాఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్ షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్.
నేను చెప్తాను.
ఏకధ్యాయం
నేను ఏకాధ్యాయం తు యా నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమాప్నోతి గణో భూత్వా వచీశరం. అధ్యాయం శ్లోకపాదం వా నిత్యం యా పఠతే నరః సా యాతి నరంత నరతం యావంతి మన్వంతరం వసుంధరే. గీతాయా శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం ద్రౌత్రినేకం తదార్థం వా శ్లోకానాం యా పఠిన్నరః చంద్రలోకమాప్నోతి వర్షాణస్మయుతం ధ్రువం. గీతాపాఠే సమాయుక్తో మృతో మానుషతం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వో లభతే ముక్తిముత్తమాం. గీతాంతే చ సాయాయుక్తో మ్రియమాణో గతిం లభేత్. గీతార్థం శ్రవణం సక్తో మహాపాపాయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. చెప్పండి.
గీతార్థం జాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః నిర్ధూత కల్మషా లోకే గీతాయాతః పరమం పదం. గీతాయః పఠనం కృత్వా మహత్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవ హృదా హృతః. ఏతన్మాహృత్న ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః సతత్ఫలమవాప్నోతి దుర్లభం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మహాత్మ్యమేతద్గీతాయ మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేత్తస్తు యదుక్తం తత్ఫలం లభేత్. శ్రీవరాహ పురాణే శ్రీ గీతా మహత్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. ఐదారు సంవత్సరాలు పనిచేసేటటువంటి ఒక వస్తువుకి ఒక పుస్తకం ఉంటుంది. అంటే దీన్ని ఎలా వాడాలి, ఏం చెయ్యాలి, ఏంటి అని అనుకోవడానికి. మరి వంద సంవత్సరాల ఈ జీవితానికి ఒక పుస్తకం అవసరం లేదా?
ఈ జీవితం ఎందుకు వచ్చింది? ఈ జీవితం యొక్క లక్ష్యం ఏమిటి? దానిని ఎలా చేరుకోవాలి? జీవితంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? జీవితంలో వచ్చేటటువంటి సమస్యలను ఎలా ఎదుర్కోవాలి? అవసరమే కదా!
అవును.
అవన్నీ మనం ఎదుర్కోవడానికి, మన జీవితాన్ని బాగుపరుచుకోవడానికి ఒక ఘని, ఒక నిధిని ఆ పరమాత్ముడు మనకు అందించడం అనేది జరిగింది. అదే భగవద్గీత. అందుకే జాతి, మత, కుల, వర్ణ అనేది లేకుండా ప్రతి ఒక్కరూ చదివేటటువంటిది ఈ గీత. అందుకే ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవండి, చదివించండి, వినండి, వినిపించండి. గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ.
జై
అందరికీ ఒక్కసారి రథసప్తమి శుభాకాంక్షలు.
మీకు కూడా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.
మీకు కూడా మేడం.
అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.
జై శ్రీకృష్ణ.
సెక్షన్ ఎండ్ చేసుకుందాం మేడం.
వందే జగద్గురు.
జై శ్రీకృష్ణ.